అందరికీ నమస్కారం. నాటకం అనే పదం నేటి తరానికి తెలియని పదం. ఆ నాటకంని స్టేజ్పై ఎలా ప్రదర్శిస్తారో, కళాకారులు వారి పాత్రలకు ఎలా జీవం పోసి స్టేజ్పై ప్రదర్శిస్తారో ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇటువంటి నాటక రంగాన్ని, కళాకారులను భావితరానికి పరిచయం చేస్తున్న సరస్వతి గానసభ నిర్వాహక బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Kayasulkam అనేటటువంటి నాటకాన్ని ఈరోజు మనం ప్రదర్శించగా చూడబోతున్నాం. కన్యాశుల్కం నాటకం అనేటటువంటిది దాదాపుగా యాభై సంవత్సరాలకు పైబడి అప్పారావు గారు, మహాకవి గురజాడ అప్పారావు గారు అప్పటికి ఉన్నటువంటి సాంఘిక దురాచారాన్ని రూపుమాపాలనే ఒక సదాశయంతో సాంఘిక నాటకాన్ని అద్భుతంగా వారు అప్పుడు రచిస్తే దాదాపుగా లక్ష లక్షలాది ప్రతులు ఈ నాటక రచన తాలూకు ప్రతులు అమ్ముడుపోయాయి.
మరోసారి మాకు ఈ అవకాశం ఇచ్చిన సరస్వతి గానసభ నిర్వాహకులందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటూ.
కింద ఖర్చు పెట్టాడు. ఇవాళ ఉదయం పూట కూడా ముందు నాకు పెద్ద యుద్ధం అయిపోయింది. బుర్ర బద్దలు కొడదామన్నంత కోపం వచ్చింది. కానీ పూర్ రిచర్డ్స్ చెప్పినట్టు పేషెన్స్ ఉంటే కానీ లోకంలో నెగ్గలేము. ఆ ఇలా డబ్బులా వేస్తే ఇదివరకు ఎన్ని పర్యాయములు ఊరుకుంది కాదు. ఇప్పుడు ఏదో కొంచెం డాన్సింగ్ అన్నమాట ఆచోకి కట్టినట్టు కనపడుతుంది. దోష లేని వెధవ ఎవరో చెప్పుకుంటాడు. ఉదయం కథ ఆలోచిస్తే ఇటు పైన దిండు పెట్టేటట్టు కానరా. ఊరంతా ఎటు చూసినా బాకీలే. పెంకు పంతులు గారి కోడలి పిల్లలందరికీ రాసినందుకు ఎప్పుడో ఒకప్పుడు సమయం కనిపెట్టి దేహశుద్ధి చేస్తారు. Can it conclude my advice? The duty of others నేనంటే అడుగు.
మీ వల్ల నాకు వచ్చే కన్నా చుట్ట కాల్చడం ఒక్కటే. పాఠం చెప్పమంటే మూడు కబుర్లు చెప్పడమే కానీ అమ్మవారైనా పాఠం చెప్పి పాఠం పోతారా?
Damn it. This is basic ingratitude. ఈ మాటలు అంటేనే నాకు అసలు కోపం వస్తుంది. అసలు నాతో మాట్లాడుతూనే ఓ పెద్ద నేను కూడా ఇక్కడ కాలేజీలో చదువుతున్నప్పుడు the element causes for degeneration of India గురించి ఒక్క బిగిని మూడు గంటలు లెక్చర్ ఇచ్చేసరికి ప్రొఫెసర్లు అందరూ డంగ్ అయిపోయినారు. ఎందుకు మొన్న మొన్న మన ఊళ్ళో బెంగాలీ వాడు ఒక గంట లెక్చర్ ఇచ్చేసరికి ఒక్కడికైనా నోరు పెరిగింది. మన వాళ్ళు వట్టి వెధవాయే. అసలు చుట్ట కాల్చడం నేర్పిన నువ్వు తప్పుపడుతున్నావు. చుట్ట కాల్చబట్టే కదా దొరలంత గొప్పవాళ్ళైనారు. చుట్ట కాల్చని ఇంగ్లీష్ వాడిని ఎవరినైనా చూసావా?
అయ్యా,
కోమటి పడవ కస్బా బజార్లో కానీ చెప్పలేదు.
పొడిగరాంపు ఖరీదు చేస్తారా ఎవరా?
బస రాదారి బంగ్లాలో చెయ్యొచ్చు.
ఏడాది కిందట మీరు శాంతి కలిసి వేసుకున్న పొడిగరాపు ఖరీదు మా పంతుల్ని నిలబెట్టి పుచ్చుకోమన్నారండి.
ఓహో, ఒక్కటి ఎవరో అనుకున్నాను. ఇంపారిగా మాట్లాడు, ఇంపారిగా మాట్లాడు. రేపు ఉదయం రా. రేపు ఉదయం కోటి కూడా ఇంటికి ఎనిమిది గంటలకు వచ్చినట్టయినా నీ సొమ్ము అనా పైసలతో లెక్క కట్టి ఇచ్చేస్తాను. అయినా మీ పందులకి స్నేహం మంచి చెడ్డ అక్కర్లేదు.
మాటలతో కార్యం లేదు, మళ్ళా సయ్యండి నేను పాట పెట్టుకోమన్నారండి.
పెద్ద మనిషి నువ్వు తొందరపడ్డం మంచిదేనా? నీ తండ్రి ఎంత పెద్ద మనిషి. ఇదిగో ఈ చుట్ట చూడు, ఎంత మజాగా కాలుతుందో. రవాణా అంటారు దొంగది. రేపు ఉదయం నా రెండు గంటలు ఇచ్చేస్తాను.
శక్తం మరి సొమ్ము అంటే సెలవండి.
రేపు ఉదయం నీ సొమ్ము ఇవ్వకపోయినట్టయినా మాలవాడి కొడుకు చండాలి.
మా ఆనాడి కొడుకు సంటారు కాకుంటే మరి ఏంటండి?
నీకంత నమ్మకంగా లేకపోతే గాయత్రి పట్టు.
ఆయన చెవి పెట్టరు కదా.
నేను ఉంచుకోవడానికి అంతా నిశ్చయమే. నేడో రేపు మంచి ముహూర్తం చూసి మా ఊరు లేక తీసుకువెళ్ళడానికి సిద్ధమై ఉంటే ఇంకా ఎవడో కోటిస్తాడు ఆడాలా ఉన్నానంటూ ఆధిపత్యం నటిస్తావే, ఆధిపత్యం.
దేశాలుగానే పరాధీనురాలు ఎంచండి. మీరు తెప్పి పొడిచినట్టు ఆయన వడ్డీకైతేనేమి, స్థానమైతేనేమి, కోట కోళ్ళను ఉంచుకుంటేనేమి? ఇన్నాళ్ళు ఆ మహారాజు నన్ను పూజించాడు కాడా? నేను ఎంత రసికునైనా నా మనసు ఎంత జరగనా ఆయన ఎంత నాకు అట్టే విశ్వాసం ఉండద్దా?
పెద్ద పెద్ద మాటలు ప్రయోగిస్తున్నావు. వాడి బ్రతుక్కి వాడు పూటకూళ్ళలో ఉంచుకుంటాడా? పూటకూళ్ళమే వాడిని ఉంచుకొని ఇంత గెంజిపోస్తుంది.
అన్యాయం మాటలు అడగండి. ఆయన ఎంత చదువుకున్నారు, ఎంత ప్రఖ్యాతి ఉంది, ఏడు రేపు మాకు ఉద్యోగంగానే ఉంది.
ఏం పెరిగావు నీవు? కాని వాళ్ళలో తప్పకుండా గిరీశంగారు గిరీశంగారు అని పెద్ద పేరు పెడతామండి. మా ఊళ్ళో ఉన్న ఒక ఖాతా నలుగురు కాదు వీడు ఎర్రగా కనిపించేవాడు. పొట్టే ముక్కలు రెండు నేర్చుకోగానే ఉద్యోగాలే. వారి కల్లా ఒక్కటే ఉద్యోగం దేవుడు రాశాడు.
మూటకున్న ఇంట్లో దప్పిక చేరి అరవ జాగ్రత్త చేయండి.
ఈ మాటల్ని ఆయన అడిగిన ఉంది. నా మనసుకి కనిపెట్ట జారినారు కాదు కదా. మీ నోట్లు మీ వద్దనే ఉంచండి, నేను డబ్బు కప్పుకునే మనిషిని కాదు.
వద్దు వద్దు, నీ మనసు కలుసుకుందామని అన్న మాటే కానీ మరొకటి కాదు. కానీ గిరీశం గుంట వెధవ, వీడేదో గొప్పవాడు అనుకుంటున్నావు కదా.
ఆయన నా ముందు దూరం ఆడితే ఇదిగో తలుపు తీశాను, విజయం చేయండి. అదిగో గిరీశం గారే కావాలి వస్తున్నట్టున్నారు. ఈ మాటలేదో ఆయనతోటే చెప్పండి.
ఆ వేళ కూడా అనుకుంటావు.
My dear,
అమ్మో, దొంగ గాడిద వేళ కాని వేళ వచ్చాడు. ఏమిటి ఏమిటి సాధనం? ఏం చేయడం? ఏమిటి సాధనం?
well my dear empress, అదే కాక
ముట్టబోకండి. ఆఖరి వికారం.
ఈ మంచం కింద దూరం సరస్సుని దాచిందో మంచం కింద. ఇదేదో మంచిదని భ్రమించాడు. అయినా పోయేవాడిని నాకెందుకు ముసుగు? అలా ఎవరన్నా మీరు మహానుభావులు.
నేను రామపత్తునిరా
ఈ మాత్రం దానికే మంచం కింద దూగాట. నన్ను అడిగితే ఇలాంటి అందరినీ ఇరవై మందిని కన్యాదానం చేస్తే
మరి ఎలా దేవుడా? నువ్వట్రా ప్రీతి తెలుసుకున్నది? అలాగని తెలిస్తే నేను రాకపోతున్నా.
ఆ మాట వినపడలేదు, పోయి చేసుకుంటారండి.
వాడిచ్చిన ఇరవై రూపాయలు ఇచ్చే.
నువ్వు ఎవరికి ఇచ్చావో వాడిని అడగమ్మా.
పెదవ కనబడితే సిగబాయి తీసి చీపురు కట్టతో పత్తుతురు. ఎక్కడ దాచవేటి?
నాకు దాచే కారణం ఏమిటి? అయినా నేను మొగదాన్ని కాదు, వెధవదాన్ని కాదు. నా ఇంటికి వచ్చేవాడు మహారాజులా పబ్లిక్గా వస్తాడు.
మంచం కింద దాగేయడము. నీ పరువు బుగ్గనే ఉంది.
ఆయన ఎందుకు కొడతావు? అయినా నా ఇంటికి వచ్చి ఏమిటి తప్ప?
మరి మంచం కింద ఎందుకు దూరాడు?
నీకెందుకు ఘోష?
ఇదో చీపురు కట్ట సరసం.
నీ సిగ్గుదారిగా ఆడదాన్ని అయిపోయావే. అయినా నీ రంగు ఒకటి కొట్టగా నన్నెందుకు కొట్టావే పుట్ట? అందుక నన్ను ముందుకు తోసి వాడు గోడ వెనక దాక్కున్నాడు.
కానీ దొంగ కొట్టాడు, వాడి పంపు అందుతున్నాడండి.
గవర్నమెంట్ జీతం ఇచ్చిన కనిష్ట ఉండగా మనకెందుకు శని రాయసం? వెధవలు పద్దెనిమిది కోట్లంటూ తిప్పకపోతే నేను రామప్ప వదలే కాను. చూడతావా?
మెల్లిగా మాట్లాడండి. అయినా దొంగ దెబ్బ కొట్టిన వారిది అవమానం, మీది కాదు.
నొప్పెడతానున్నా. ఆ మొండ మంచం కింద నుంచి నాదే చీపుర్లకి లాక్కో.
సెలవులని కుర్రవాడు ఉత్తరం రాశాడు. ఎన్నాళ్ళో అయ్యింది వాడిని చూసి. పళ్ళు కాయలు కాచినాయి. గడియో గడియో రావాలి.
ఎందుకు వడ్డీనే వదలడం? వచ్చి వద్దంటుంటే పెద్దగా ఇంగ్లీష్ చదువులో పెట్టు. వాడికి ఎందుకు కిందటి ఏడు పరీక్ష పోయలేదాడు కదా, ఈ ఏడు ఎలా తగలేసాడు మనకి. వాడికి ఇంగ్లీష్ చదువు వచ్చి రావాలి పోలీసు అని చెబితే అవుతాడు. మొన్న దిగ్బంధాలను కొడుకుని ఇంగ్లీష్ చదువుకి భారతపురం పంపిస్తే పోస్టర్ వచ్చి మూడు రోజుల్లో పోలీసు చెప్పి కొడుకు ఇంగ్లీష్ చెప్పిద్దామనుకుంటే చిన్న ఒక ఆయన చేసి
మీరెప్పుడు ఇలాంటి లోకాయుక్త మాటలే అంచుమించారు. డబ్బు ఖర్చు అయిపోతుందని మీకు బెంగ. మొన్న మొన్న మన కళ్ళెదుట మన వాకిట్లో జుట్టు విరబోసుకుని గొట్టికాయలాడిన నేమాని వారి కుర్రాడికి మునసబి అయ్యింది కాదు.
మన బదలైకి చదువు వచ్చింది ఏం కనపడిందని చీర కింద పుస్తకాల కింద విహారాలు వేయడం నడిచేసరికి మన భూమి కాలేదు. అయినా చిన్న గొప్ప పట్టుకుపోయినారు. నిమ్మడంగా ఇంటి దగ్గర ఈ వాడికి నాలుగు కష్టాలు చెప్పలేదు. వస్తుంటే పెద్ద ఇంగ్లీష్ చదువులో పెట్టారు.
మన వాడికో మునసబి అయినా పోలీసు పనైనా అయితే రుణాలు ఇచ్చి అగ్రహారం భూములన్నీ కొనేస్తాడు. ఏడాదికో నూరు రూపాయలు ఖర్చు పెట్టడానికి ఇంత ముందు వెనుక చూస్తున్నారు. మీలాగే వాడు జల్సాలు కొడుకుని బతకాలని ఉందా ఏమి? మీకంత భారం తోస్తే మా పక్కింటి వాళ్ళు నాకు పసుపు కుంకానికి ఇచ్చిన భూమి అమ్మేసి కుర్రాడికి చదువు చెప్పిస్తానులేండి.
ఈ భూమి ఎందుకమ్మా, మన సొమ్ము చేరతీని కొనుక్కున్నాడు, అక్కడే పెట్టుకుంటాడే.
అయితే నన్ను ఆక్షేపణ చేస్తావు ఈ వారంటే నీ అంటున్నానని ఊరుకోవడానికి లేదు.
మా
మీ పిల్లవాడి సెలవులో పాఠాలు చెప్పమని ఎంతో బతిమాలుకుంటే పోనీ పనికి వచ్చే కుర్రవాడు కదా అని వచ్చాను కానీ పట్నంలో మున్సబు గారింట భోజనం చేయదని వచ్చానా, వాడిచ్చే డబ్బులు చేయదని వచ్చానమ్మా.
ఈ చదువుల కోసమని కుర్రవాణ్ణి వదులుకుని ఉండడం, వాడేమో పరాయి ఊళ్ళో శ్రమ తప్పలు పడుతున్నాడు. నా ప్రాణాలు ఎప్పుడూ అక్కడనే ఉంచాయి. డబ్బంటే
వెనుక చూడలేదు కదా, మేము కన్నడ కొట్టుతూ కన్నా మీరే వాడికి తల్లి తండ్రి. ఎలా కడుపులో పెట్టుకుని చదువు చెప్తారో మీరే కారణం.
తమరు అంత దూరం సెలవు ఇయ్యాలా అమ్మా? నా మంచి చెడ్డలు మీ కుర్రవాడిని అడిగితే తెలుస్తుంది. మున్సబ్ గారు, డిప్యూటీ కలెక్టర్ గారు ఎన్నిక చేసిన మనిషిని నా మాట నేనే చెప్పుకోవాలా? ఇంకా ఇంకెందుకు, ఇక మూడేళ్ళు ఈ కుర్రవాడి నా తర్ఫీదులో ఉంటే క్రిమినల్లో పోలీసు పరీక్షలో వరసగా పాస్ చేయిస్తాను.
మూడేళ్ళే కదా. ఈ సంవత్సరం పుస్తకాలు ఎంత
పదిహేను రూపాయలు అవుతుంది.
పక్కన పడి వీళ్ళిద్దరూ కూడి ఆరు రూపాయలు పంచుకు తినేటట్టు కనబడుతుంది. ఏదో వేదం ఎనభై రెండు రూపాయలు ఒక్కడి పుస్తకాల ఖర్చు లేకుండా చదువుతారు. ఇదంతా
మా వాళ్ళు అనుకుంటూ ఉండేవారండి.
మీది మహేంద్ర చెప్పారు కాలేదు. బాగున్నారా?
బాగున్నారండి. వారు మా మేనమామ గారండి.
చెప్పారు కాదు.
మా మామ ఈ దేశం పోగొట్ట వచ్చినప్పుడల్లా తమన్నే ఎన్నిక చేస్తుంటారండి.
నాకు వారికి చాలా చూసారా,
దాని ఉందండి, తమలాంటి పెద్దలాంటి మాలాంటి కుర్రవాడు పట్టం విధాయకమేనండి.
ఈ ఆడకి మా అగ్నిహోత్రికి తగినవాడు దొరికాడు.
చూసారండి,
ఆ గిరీశం అంటారండి.
చూసేది గిరీశం కాదు, మా కర్ణాటక సంవత్సరం కూడా ఒక మనిషి మంచి చెడ్డ ఏది మనసుకెక్కదు. అల్లుడు చచ్చిపోయాడంటే అందువల్ల అంత లాభం కదండి. ఊరికి దావాలు తెచ్చావా లేదా? ఆ మధ్యన నేను దాఖలు చేయించిన పిటిషన్ ఆర్డర్ పెట్టండి.
ఎవరో తెలివి తక్కువ గుమ్మ.
ఏంటో
ఈ ఆడుతున్న మాట ఏ విషయాన్ని
ఆ సెలవుల్లో ఏ ప్రకారం చదవాలి అంతా మాట్లాడుకుంటున్నామండి.
అబ్బి ఇలా రా. ఒకటి పద్యం చదవరా.
ఒక చుట్టపు సతిమోపిని
శభాష్.
Don't read that. నల్ల దమయంతి ఇద్దరు చదువు.
నలదమయంతులిద్దరు మన ప్రభవానన ప్రవీయమానులై సలిపిరి గీతవాసన దిశల్.
అట్టే అట్టే మన ప్రభవానం అంటే ఏమిట్రా?
పసి పిల్లలకి అంత కఠినమైన పదాలకు అర్థం తెలుస్తుందండి.
పద్యానికి అర్థం చెప్పరు
ఇప్పటి మటుకు వేదంలాగే బట్టీయం వేయిస్తారండి. ఆయన తెల్లవాడ స్కూల్లో తెలుగు పద్యాలకి ఖాతరు లేదండి. ఎంతసేపు జాగ్రఫీ, జియోగ్రఫీ, అర్థమెటిక్, ఆల్జీబ్రా, మ్యాథమెటిక్స్ కడలేసి చదివిస్తారండి.
తప్పి మా చక్కగా ఉంది. వీడి పెన్నాడే దోవ పెట్టకపోతే మోసం వస్తుంది.
అంటూ కానీ
వారేమనుకుంటారు, మీ కుర్రవాడిలాగా తెలివైన పిల్లలకి ఒక్క క్షణమైనా తెలియకుండదండి.
చదువు అంటే అట్లాగే చదువుకోవాలి. మొట్టికాయలు మా వాడిని కాయలా చేస్తే ఎప్పుడు చదువుగా వస్తుందండి.
నా దగ్గర కొట్టుకాయలు గిట్టుకాయలు పనికి రావండి. పుస్తకం చేతనంటే వేళ్ళకి పుస్తకం అంటుకుపోవాలి, అలా చదివిస్తారు.
ఈయనకింత ఏడొచ్చినా కష్టం సుఖం పడినట్టుగా ఈ దౌర్భాగ్యపు సంబంధం కల్పించుకొచ్చు. పెద్దదాని రూపం మీద పట్ల భరిస్తూనే నేను బతికి బాగుండాలంటే ఈ సంబంధం తప్పించకయ్యా, తప్పించు.
గట్టి ఆ సజ్జన్ని ఎక్కి పెట్టావి. గట్టి మూతకు వాడి కొడుకు ఎదురు చెప్పిన కొద్ది మరింత కొడుతాడు. ఏం చెయ్యగలుగుతున్నాను నీకు నేను భరోసా ఇవ్వగలను? ఏమీ పాలు పోకుండా ఉన్నారు.
అమ్మా, ఎందుకలా విచారిస్తారు? అవధాని గారు సావకాశంగా ఒక గంట కూర్చుంటే డబ్బిచ్చుకు ముసలి వాళ్ళకి పెళ్లి చేయడం దౌర్జన్యమని లెక్చర్ ఇచ్చి ఆయన మనసు మళ్ళిస్తారు.
బాబు, అతను మీ మేనత్త కొడుకే అయితే మీ కాళ్ళు పట్టుకుంటా. మీరు వెళ్ళి అతని మనసు మళ్ళిస్తూ నా చెప్ప చెప్పులు కుట్టి ఇస్తాను.
అమ్మా, ఏం చెప్పను, వాడు రాష్ట్రం పిల్ల దొరకడమే చాలు వాడికి. ఈ సంబంధం తప్పిపోతే ఇక ఈ జన్మలో పెళ్ళే కాదు. వాడని వాడు వదిలే ఘట్టం కాదు.
అమ్మి చేస్తారండి.
ఉభయ పార్టీలు వకీళ్ళు ఆడించే అబద్ధాలు చెయ్యి పీకేటట్టు రాసుకుంటారు.
మరి ఎందుకండి ఆ కోర్టులు?
నేను ఇదే చాలా కాలం అయి ఆలోచిస్తూ ఉండేది. పెద్ద పెద్ద వకీళ్ళు కూడా సిగ్గుమాలి భయపెట్టి దొంగ సాక్ష్యం పాటించుతారు. మరికొందరు ముదివారి తిరగేసి కొట్టమంటారు. నా వంటి జాగ్రత్తలు ఇంకొక కొందరు అట్టి పాపానికి ఒడిగట్టుకోము గాని నా పార్టీల తరపు సాక్షులు కూడా అబద్ధం చెబుతున్నారని ఎరిగి ఊరుకుంటాం. ఇలాంటి అసత్యానికి అంగీకరించవలసి వస్తుందని నేను ప్రాక్టీస్ చాలా వరకు తగ్గించుకున్నాను. క్రమంగా ఈ వృత్తేమో అనుకోవడం సంకల్పం కూడా ఉంది.
వకీళ్ళందరూ తమలాంటి వాళ్ళే అయితే అసత్యం అనేది ఉండనే ఉండదండి.
వకాల్తీలో ఇంత అక్రమం ఉండదని నేను ఎరుగునండి.
ఒక్క అసత్యంతో కుదరలేదు.
భావిస్తాను. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడన అన్న న్యాయం ప్రకారము ఒకరిని కాపాడి వారికి వారిని బాగు చేయడం తమ యోగ్యత. తమ వంటి వారే కదా అందరూ. అందరూ మంచి.
ఉంటారు. నా నా అన్నయ్యను ఏ విధముగానైనా కాపాడుకోవడం నా విధి అని నేను ఎరుగుదునండి.
ఎవరు మీరు?
జరిగిన ప్రయత్నం కలిగి వచ్చాను. వర్తమానం చేయకుండా వచ్చినందుకు క్షమించగలరు. కింద నౌకర్లు కానరాలేదు.
రండి, కూర్చోండి.
దయచేయండి.
అక్కర్లేదు,
కూర్చోండి. తామెవరండి?
నేనెవరూ మనవి చేయక తెలియదా అండి?
ఏ కారణం చేతనైనా మీ పేరు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పనక్కర్లేదు.
నేను వచ్చిన పనికి నా పేరుతో పని లేదండి. కొన్ని కారణముల చేత నా పేరు చెప్పడానికి వీలు లేదండి. క్షమించవలనని ప్రార్థన.
షేక్స్పియర్ అన్నాడు కదండి, వాట్స్ ఇన్ ఏ నేమ్ అని. నేను దానిని చిన్న గీత ముక్కగా తర్జుమా చేశానండి. పేరులోన లేదు పెన్నిదీయుడని మన శాస్త్రాల్లో కూడా ఎవరి పేరు వారు గట్టిగా ఉచ్చరించడం పాపమన్నారు. తమకు ఇష్టం కానిది ఏమున్నది?
మరో విధంగా అయితే కల్పించి మారు పేరు చెప్పడం. తమ చోట అబద్ధం ఆడజాలని.
భోజరాజు ముఖం చూస్తే కవిత్వం పుట్టినట్టు తమ ముఖం చూస్తే ఎటువంటి వారికైనా నిజమే నోటంట వస్తుందండి.
ఒకానొకరికి తప్ప.
ఆ such a man is to be forgiven. అట్టి మనిషి ఉండే ఉన్న ఎడల ఆయన ఎడల కనికరం కలుగ చేసుకోవాలి అంతే.
అసత్యం అనేది ఎవరితోనూ ఆడకూడదు.
మంచివారి ఎడల మంచిగాను, చెడ్డవారి ఎడల చెడ్డగాను ఉండమని మా తల్లిగారు ఉపదేశించారు. అందుచేత తమతో అబద్ధం ఆడనన్నాను.
మీ తల్లిగారు పూజ్యులే గాని వారి ఉపదేశంలో మీరు మొదటి సగమే అవలంబించి కడమ సగము మార్చి మనం చెడ్డవారని అనుకునే వారి ఎడల కూడా మంచిగా ఉండుటకు ప్రయత్నం చేసి దయా పరిపూర్ణుడైన భగవంతుడు సృజించిన ఈ లోకం మీరు మరింత ఎక్కువగా నమ్మండి. మీకు మీ పరిచయం కలిగిన వారికి మరింత సౌఖ్యం కలుగుతుంది. కానీ మంచి చెడ్డని ఏర్పరచగలిగిన వాడు ఎవడు? మంచిలోను చెడ్డ ఉంటుంది, చెడ్డ ఉంటే మానవచ్చు, మంచితో దానికి పని లేదు. కానీ వేశ్యా సంసర్గ గలవాడు ఎన్నడూ మంచివాడు కానేరడు.
అంతేనా అండి? లేదా వేశ్యను చూడరాదు, వేశ్యతో మాట్లాడరాదు, వేశ్య పాట వినరాదు అని నిర్ణయం కూడా ఉన్నదా అండి?
అలాంటి నిర్ణయం ఉంటే మరీ మంచిది.
తమరు యాంటీ మ్యాచ్ అనుకుంటాను.
అవును,
గిరీశం గారు కూడా యాంటీ మ్యాచే కదండి?
మీకు తెలీదా? ఆయన యాంటీ నాటికి గురువు.
ఆయన నాకు కూడా గురువేనండి.
అలాగనా? చాలా సంతోషం.
ఈ విషయంలో చాలా కాలమై నాకు ఒక సందేహం ఉండిపోయింది. క్షమిస్తే మనవి చేస్తాను.
చెప్పండి, తప్పేమి?
వేశ్యలు పాటలకు పిలవకపోతే వారు బ్రతకడం ఎలా ఉంది?
పెళ్లి చేసుకుంటే సరే.
గిరీశం గారు లాంటి వారిని అనా తమ అభిప్రాయం?
ఏ మాట అన్నారు? రేపో నేడో ఆయన ఒక పవిత్రమైన వితంతువును పెళ్లి కాని ఉంటాడు కదా, వేసిన పెళ్ళంటారు.
జపాన్ దేశంలో గేయిషాలని వేశ్యలున్నారు. వారిని గొప్ప గొప్ప వారు వివాహం అవుతారని ఈ గిరీశం గారే కాబోలు చెప్పగా విన్నాను. జపాన్ దేశం గొప్ప దేశం అని అంటారండి.
అవును, కానీ గొప్ప దేశంలో ఉన్న చెడ్డనే మనం
కుట్రాకు భూతం లేదని నమ్ముతురా?
అంత మంచి మనిషివే అయితే పాపం ఆ బ్రాహ్మణుడికి ఉపకారం నువ్వు చేయరాదా? అంటే నాకు కండగట్టలేదు.
అలా అయితే నేను మంచిదాన్ని నమ్మగలరా?
ఆ బ్రాహ్మణ్ణి కాపాడితే నమ్మనా?
మీ తగు మనవి చేస్తాను.
అంటే సేపు నువ్వు నా ఎదుటగాని నిలిచి ఉంటే నువ్వు ఏ తక్కువ తీరిస్తే ఆ తక్కువకి ఒప్పుదలవుతానేమోనని భయం వేస్తుంది.
ఒక చిన్న ముద్దుకు తరువు
కానీ
ఏం చేయను మరి?
నా వ్రతభంగం చేయడమేనా నీ పట్టుదల?
అడుగు మెట్టుకు దిగానని మెప్పు లేదు కదా. ఇష్టం లేని పని ఎలా చేయించాలని వెళ్తాను.
ఆగు, కూర్చో.
కూర్చోను.
వెయ్యి రూపాయలు ఇస్తాను, తీసుకొని ఆ బ్రాహ్మణ్ణి కాపాడు. వెళ్ళకు. నీకు ఎంత కావాలి? ఏ వెర్రి మనిషి, ఏమి లాభం?
ఏమో నాకు తెలియదు.
తప్పదు,
తప్పదనుకుంటాను.
అయితే విధి లేక ఒప్పుకుంటున్నాను. చిత్రం, వెయ్యి రూపాయల కంటే ఒక ముద్దు ఎక్కువ విలువనా? సరే, నువ్వు చేసే సాయం ఏదో చెప్పు.
తెల్ల బియ్యం మాటిమానిక లుక్తాగారి వివాహం ఆడిన పిల్ల ఆడపిల్ల కాదు.
ఏమిటి?
మనిషిని అందుకు సంబంధించిన వారు ఎవ్వరికి హాని రాకుండా కాపాడుతానని సెలవిస్తే గాని పేరు చెప్పడాలి.
లేకుంటే చెప్పవా?
చెప్పను.
లుబ్ధావధాని గారి వల్ల ఎవరికీ బాధ లేకుండా కాస్త. ఆయనకు కాక ఇతరులు ఎవరికైనా హాని చేసుకుంటే నా వశం కాదు.
చాలు, నేను చెప్తాను. కరటక శాస్త్రి గారు వారి శిష్యుడికి ఆడవేషం వేసి పెళ్లి చేశారు.
కరటక శాస్త్రులు గుంటూరు శాస్త్రులు
చిన్న చిరుగటం అంటించారు, అంతే భేదం.
అవును, అతడు అడిగారు.
అతని వల్ల
కొంతకాలం కిందట గిరీశం అనే యంగ్ ఫూలిష్ మ్యాన్ ఒకడు ఉండేవాడు. మధురవాణి అనే బ్యూటిఫుల్ నాచ్ డెవిల్ ఒకటి ఉండేది. వాడి దురదృష్టం చేత దాని వలలో చిక్కి మైమరచి అంధకారంలో పడిన మాట సత్యం. కొంతకాలానికి గురువుపదేశం గుర్తు తెచ్చుకొని ఆ అంధకారం నుంచి వెలువడి గురువుల పాదాల చేరాడు. జరిగిందంతా కలగా మరిచి బాగుపడ్డాడు. ఆ గిరీశమే ఈ గిరీశం, ఆ మధురవాణే ఈ మధురవాణి. స్వర్గానికి ఒక్క చీటి తరువాయిగా ఉన్న నన్ను తిరిగి నరకానికి లాగడానికి నా పురాకృతం చేత ఇక్కడికి ఆవిర్భవించింది. I turned altogether a new
పాపంలో కాలు జారి పశ్చాత్తాపడి రిఫార్మ్ అయినాను. నాలాంటి సిన్నర్స్ని బాగు చేయడం తమ బిరుదము కానీ నా బ్రతుకుని చంచడం న్యాయం కాదు. I crave your mercy.
ఎన్నాళ్ళయింది చీకట్లో నుంచి వెలుతురులోకి ఉరికి? నువ్వు చెప్పగలవు.
ఎన్నాళ్ళు అయితేనేమండి, ట్రూ రిపెంటెన్స్కి ట్వంటీ ఫోర్ అవర్స్ చాలదండి.
అవునా? నీలాంటి ఆషాఢభూతుల వల్ల నీ గురువు గారు ఎంత సులభంగా దగా పడతారు. మరి నన్ను కూడా భ్రమింపజేసివే. మరి నిన్ను చేరనివ్వవద్దని బుచ్చమ్మను పూనాలో వినోద హోమం పంపమని మీ గురువు గారి పేర టెలిగ్రామ్ ఇస్తారు. ఆమె చదువుకొని కాగ్విరాలే తనకు ఇష్టమైన వారిని వివాహం ఆడుతారు, లేకుంటే మానుతారు. రిఫార్మ్ అయితేనని కదా నీవు చెప్పిదివి. నిజమైతే కాలేజీలో ప్రవేశించి పై పరీక్షలు చదువుకో. నీ ప్రవర్తన బాగున్నంత వరకు ద్రవ్య సహాయం చేస్తారు. బుద్ధి తెచ్చుకొని బతుకు. మొదలు.
కథ అడ్డంకి.
Welcome to John Sir Kakinada YouTube channel. విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలియచేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కళాకారులు వారి పాత్రలకు జీవం పోసి ప్రదర్శించి నాటక రంగాన్ని కాపాడుకుంటున్నందుకు మా ఛానల్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కళారంగాన్ని అభిమానించి ఆదరిస్తున్న పెద్దలందరికీ, కాకినాడ కళాకారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you one and all. John Sir Kakinada YouTube channel.